సోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. మరి బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త ఐదో అధ్యాయం పదిహేడవ వచనం.
ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయ తల వచ్చితనని తలంచవద్దు.
ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనమునైనను కొట్టివేయ వచ్చితనని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు.
నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు రాలేదు.
ప్రార్థన చేసుకున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి కూడికంతట్లో నడిపించండి, మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారో తెలుసా? అనేక సందర్భాల్లోని అనేక విషయాల్లోని యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారో అనేది చాలా విషయాలు వినుంటారు.
కొంచెం అంటించుకోండి, కళ్ళు మంట పెడుతుంది. వద్దు వద్దు, చాలు చాలు కొంచెం.
కానీ బైబిల్ గ్రంథంలోని ఎన్నిసార్లు చెప్పినా కానీ, ఎంత చెప్పినా కానీ అది ప్రతి ఒక్కటి కూడా ఎలా ఉంటుందనంటే కొత్తగానే ఉంటుంది. ఇప్పుడు చెప్పబోయే ఈ అంశం యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారు అనే విషయం ఇదివరకు మీరు వినే ఉంటారు వినే ఉంటారు. కానీ ఇప్పుడు వినే విషయం ఏంటంటే ఈ గ్రంథంలోని పరిశుద్ధ గ్రంథంలో ప్రతి ఒక్క మాట కూడా మనం చదివేటప్పుడు కానీ చెప్పేటప్పుడు కానీ ఇవన్నీ ఎలా ఉంటాయనంటే క్రొత్తగానే ఉంటాయి. ఎందుకనంటే పరిశుద్ధాత్ముడు ఈ గ్రంథాన్ని రాసింది ఎవరనంటే పరిశుద్ధాత్మ దేవుని సహాయముతోని తండ్రి అయిన దేవుడు ప్రవక్తల ద్వారా ఈ గ్రంథాన్ని రాపించారు. అందులోని మనం ఒక విషయం తెలుసుకోబోయే ముందు జాగ్రత్తగా వినాలి. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చారనే విషయం మీద చాలా విషయాలు ఉన్నాయి.
తన ప్రజలను వారి పాపం నుండి రక్షించుటకు ఆయన వచ్చెను. మరి అపవాది క్రియను లయపరచుటకు వచ్చెను. నశించిపోతున్న వారిని వెతికి రక్షించడానికి వచ్చారు. ఆ తర్వాత ఇంకా ఆ సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చారు. ఇంకా అనేక విషయాలు ధర్మశాస్త్రమును నెరవేర్చుటకు వచ్చి ఉన్నారని మరి అనేక విషయాలు గ్రంథంలోనే ఉన్నాయి. ఈ రోజున మనం నేర్చుకోబోయే విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారనే విషయం చాలా విషయాలు ఉంటారు. ఈ విషయం ఏంటంటే మనం నేర్చుకోబోయే చదవబడిన ఈ వచనంలోని మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనమునైనను కొట్టివేయవచ్చుతనని తలంచవద్దు. చూశారండి, అంటే ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయవచ్చితనని మీరు తలంచవద్దు. నేను కొట్టివేయుటకు రాలేదు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. నెరవేర్చుటకు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఉన్నారు. ఏదైతే చెప్పి ఉన్నారో ధర్మశాస్త్ర గ్రంథములోని ఏ విషయమైతే ఉందో ఆ విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు నెరవేర్చుటకు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఉన్నారు. అదే విషయం ఇక్కడ ఆయన ఏమని చెప్తున్నారంటే చూడండి, ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రం అంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నా అయినను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అంటే నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఏది కూడా తీసివేయటం అనేది జరగదు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చుటకు మనిషి వలన అవలేదు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అంటే మనిషి వలన ఎందుకు అవ్వలేదు? ఎందుకు అవ్వలేదు మనిషి వలన? మానవుడు మానవుడు ప్రతి ఒక్క విషయంలో కూడా ఏమవుతున్నాడనంటే తప్పిపోతున్నారు. ప్రతి ఒక్క విషయంలో తప్పిపోతున్నారు. ఏ ఏ విషయాల్లో మనిషి ఒక వ్యక్తి జాగ్రత్తగా ఉండాలో ఆ విషయాల్లోనే తప్పిపోతున్నారు. ఆదిలో నుంచి ప్రతి ఒక్క విషయంలో కూడా మనిషి ఏమైపోతున్నారనంటే తప్పిపోతూ ఉన్నారు. దేవుడు ఎవరి ద్వారా ప్రణాళిక కలిగి వారిని దేవుడు ఏర్పరచుకొని వారి ద్వారా నేను నెరవేర్చాలి అనుకున్న విషయం మనిషి ఏమైపోయారనంటే వారు తప్పిపోయే తప్పిపోయారు. అంటే ఒక వ్యక్తి భూమి మీద పరిశుద్ధంగా జీవించడం అనేది మనిషికి చాలా కష్టమైపోయింది.
ఆ రోజున ఉన్నారులే కానీ దేవుని ఆలోచన ప్రకారంగా నడిచేవారు చాలా తక్కువగా ఉన్నారు. అలా అయితే కష్టం. మరి ధర్మశాస్త్రాన్ని ఎవరు నెరవేరుస్తారు? ఎవరు అనంటే ఎవరైతే పరిశుద్ధంగా ఉంటారో, ఎవరైతే దేవుడు చెప్పినట్టు చేస్తారో ఉంటారో వాళ్ళే నెరవేర్చగలరు. అలా అన్ని విషయాల్లోని జాగ్రత్త కలిగి, అన్ని విషయాల్లోని పరిశుద్ధత కలిగి ఉన్న ఒకే ఒక్క ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. భూమి మీద ఎవరి విషయమైనా చూడండి, ఏలో వీళ్ళలోని ఏ తప్పు లేదు అనే విషయం లేదు. మరి ఎలా నెరవేరుస్తారు? ఒక మనిషి మాట విషయాల్లోని జాగ్రత్తగా ఉంటే అపవాది ఏ విషయాల్లో వేస్తారో చూడండి. నీలోని ప్రతి ఒక్కరిలోని నాలో ఒక లోపం ఉంది, నాలో ఏ లోపం లేదు, నేను దేనికి అపవాదికి నేను బానిసైపోతున్నా అనే విషయం నువ్వు ఎప్పుడైనా గమనించావా? నువ్వెప్పుడైనా ఆలోచించుకున్నావా? నువ్వు అపవాది ఎరలో ఉన్నావో లేదో నిన్ను నీవు పరీక్షించుకున్నావా? లేకపోతే నువ్వు దేవునిలోనే ఉన్నావా అనేది నువ్వు ఎప్పుడైనా పరీక్షించుకున్నావా? మాకెందుకండి, మేము ఎప్పుడూ ఆడి ఆడి ఎరలోనే పడిపోతాం, అపవాది ఎరలోనే ఉంటాం, ఆడు చెప్పినట్టే వింటాం అని మనిషి అనుకుంటే అపవాది ఉండేది ఎక్కడనంటే అపవాది సాతాను నరకంలోని, మరి అక్కడికే వెళ్ళిపోతాం. అర్థమవుతుందండి? అక్కడికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మన కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు మనల్ని రక్షించడానికి. ఇప్పుడు నువ్వు గమనించు, అపవాది నిన్ను ఏ విషయాల్లో టార్గెట్ చేస్తుండో దేవుని గ్రంథములోని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయంలోని ఏ ఏ విషయాల్లో నువ్వు తప్పిపోతున్నావు ఒక్కసారి ఆలోచించు. నువ్వే విషయాల్లో కరెక్ట్గా ఉన్నావు? నువ్వు మాట విషయాల్లో కరెక్ట్గా ఉన్నావా? మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గురించి విమర్శ దినమున లెక్క చెప్పాలి అని గ్రంథంలో ఉంది. మాట విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉన్నావా? నిన్ను నువ్వు పరీక్షించుకో. నువ్వు మాట విషయంలో జాగ్రత్తగా ఉన్నావు ఉన్నావా? చెప్పగలుగుతావా? నువ్వు ధైర్యంగా చెప్పగలుగుతావా? ఉన్నావు. ఉంటే నెక్స్ట్ అపవాది ఏం చేస్తారో తెలుసా? ఇంకొకటి వేస్తారు. ఏంటో తెలుసండి? చూపు. చూపు విషయాల్లో నిన్నేం చేస్తారు? వేరే ఎరేస్తారు. ఇప్పుడు నువ్వు చూపు విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉన్నావు. ఇంకా దేని విషయాల్లో నెరవేర్చ చేస్తారో తెలుసా? డంబపు డంబం.
మాటలు. తర్వాత ఇంకో విషయం ఏంటో తెలుసా? కోరికలు, ఆలోచనలు నిన్ను ఏదో విషయాల్లోని నిన్ను దేవుని నుండి దూరం చేయాలి. అదే అపవాది టార్గెటు. మరి నువ్వు ఏ విషయాల్లో తప్పిపోతున్నావు? నువ్వు ఆ విషయాల్లో నీకు నువ్వు ఏం చేసుకోవాలి? సరి చేసుకోవాలి. ఆహా, ఇది చూపు అంటే ఒక స్త్రీని మోహపు చూపు చూడొద్దు అని యేసుక్రీస్తు ప్రభువు చెప్పి ఉన్నారు. అలా చూడకూడదు. అంటే వ్యర్థమైన మాటలు మాట్లాడకూడదని యేసుక్రీస్తు ప్రభువు చెప్పి ఉన్నారు, మాట్లాడకూడదు. నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం చెప్పి ఉన్నారు, అవి నాలో ఉండకూడదు. తిండిపోతులు, త్రాగుబోతులు దరిద్రులు అవుతారు అని ఉంది. అంటే నేను ఎక్కువ తినకూడదు, నేను త్రాగకూడదు, అబద్ధాలు ఆడకూడదు, దొంగిలించకూడదు, మోసపుచ్చకూడదు. ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి కూడా మరి దేవుడు చెప్పినట్టు నువ్వు చేస్తున్నావా? అలా పాటిస్తున్నావా? నీ భార్యను ఏం చేయమని చెప్పారు? ప్రేమించాలి అని చెప్పారు. అది గ్రంథంలో ఉంది, నువ్వు పాటించాలి. నీ భర్త విషయాలు ఎలా ఉండాలి? నీ స్వపురుషుని విషయాల్లో ఎలా ఉండాలని చెప్పారు? భయం కలిగి ఉండాలి, లోబడి ఉండాలని చెప్పారు. అలా ఉంటున్నావా? ఒక్క మాట నీ నోట ఏదైనా ఒక వ్యర్థమైన మాట వస్తే నువ్వు ఇక్కడ రాసి పెట్టుకోవటమే. అర్థమైందండి? అది నేనైనా నువ్వైనా ఎవరైనా కానీ లెక్క చెప్పాలి. ఆ లెక్కకు నువ్వేం చేయాలని అంటే, దేవా నన్ను క్షమించు ప్రభువని నువ్వు క్షమాపణ అడగాలి. నువ్వైనా నేనైనా ఎవరైనా కానీ. దేవుడు నీకు ఎంత తెలియపరుస్తున్నా, నీ మనస్సాక్షి ఎంత గద్దిస్తున్నా, ఎంత చెబుతున్నా, ఇంకా నువ్వు అదే విషయాల్లో ఉన్నావని అంటే పరలోకం వద్దా? పరలోకం లేకపోతే నరకమే, ఇక మళ్ళీ భూలోకం రావటం ఉండదు. అర్థమైందండి? ఎంతకాలం ఈ లోకంలో ఉంటాం? దేవుడిచ్చిన ఆయుష్కాలమే సగం అయ్యే పోయింది, ఇంకెంతకాలమో తెలియదు మనకు. అర్థమైందండి? ఆ శాశ్వతమైన లోకం, ఆ లోకం చేరాలంటే గ్రంథం చెప్పినట్టు చేయాలి. గ్రంథం చెప్పినట్టు మనం దేవుడు చెప్పినట్టు చేయాలి. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చటము ఈ లోకంలో ఎవరి వలన కాలేదు. వన్ వన్ హీరో ఎవరనంటే నెరవేర్చింది యేసుక్రీస్తు ప్రభు. ఆయన ఎలా ఉన్నారో తెలుసండి? ఆయన ఎలా ఉన్నారు ఈ లోకానికి వచ్చినప్పుడు? తండ్రితో ఎక్కువ గడిపారు. మీకు ఒక సందర్భం చెబుతాను వినండి. నీ సహవాసం ఎవరితో? దేవునితో నీ సహవాసం అయితే దేవుని లక్షణాలు మరి నీలో ఉండాలిగా. మరి నీలో ఏ లక్షణాలు ఉన్నాయి?
నువ్వే లక్షణం అయితే కలిగి ఉన్నావో, నువ్వు దేవుడి లక్షణం కలిగి ఉంటే, ప్రేమ కలిగి ఆత్మ ఫలాలు నీలో ఉంటే నువ్వు దేవునితో సహవాసం చేస్తున్నట్టే. శరీర కార్యాలు నీలో ఉంటే, కోపం, ద్వేషం, అసూయ, కక్ష, భేదాలు ఇవన్నీ ఉంటే నీవెవరు? అపవాది సంబంధి. మీకు ఒక సందర్భం చెబుతాను. దేవుడు చెప్పింది ప్రతి ఒక్కటి కూడా జరిగిద్ది. ఎలాగంటే ఎవరితో సహవాసం అనే విషయాన్ని బట్టి చెబుతున్నాను. క్లాస్కి వెళ్ళినప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు క్లాసు, జాగ్రత్తగా వినండి, ఇక ముగిస్తాను. అయితే ఒక పెద్ద ఆయన ఈ పక్కన వచ్చి కూర్చున్నాడు. సరే, ఆ పెద్ద ఆయన పెద్ద ఆయన అంటే నానా వయసు ఉండిద్ది, మరీ పెద్ద ఆయన కాదు, ఆ వయసు. అయితే కూర్చున్న తర్వాత నేనేం చేస్తున్నానంటే వాళ్ళు చెప్పే ప్రతి ఒక్కటి కూడా నేను రాసుకుంటూ ఉన్నా. మనం వెళ్ళింది ఎందుకు క్లాస్కి? వినటానికి, రాసుకోవడానికి, తర్వాత పాటించడానికి. పక్కన కూర్చున్న పెద్ద ఆయన అసలు ఏమి రాట్లా, ఎప్పుడన్నా ఒక రిఫరెన్స్ చెబితే దాన్ని రాస్తాడు, మీకేమి రాయట్లా. తర్వాత అంటండు, తర్వాత నిద్రపోతాడు. ఇలా జరుగుతూ ఉంది. తర్వాత ఎంతసేపు, కొన్ని గంటల సేపు అయ్యింది, మధ్యాహ్నం అయ్యింది, భోజనం లంచ్ టైం అయ్యింది. ఆ తర్వాత ఆ లంచ్ టైం అయిపోయిన తర్వాత ఈ పెద్ద ఆయన ఏం చేసిండు, వచ్చిన కాడి నుంచి అప్పటి వరకు కూడా ఏం చేస్తూ ఉండవు, అప్పుడప్పుడు ఇట్ట చేతులు కట్టుకొని ఇట్ట నిద్రపోతూ ఉన్నాడు. అసలు చూడండి ఒక విషయం, కొన్ని గంటల సేపు పక్కన కూర్చున్న వ్యక్తి ఎలాగైతే ఉన్నాడో అదే విష అదే విధానం పక్కన కూర్చున్న నాకు వచ్చేసింది. ఇక మొదలైన ఏంటయ్యి, ఆ క్లాసులోని ఆ చెప్పే ఆ చెప్పేవారు వాళ్ళు, ఆ అశోక్ గారు ఆ ఏంటి చెప్పండి అంటున్నారు. నేను ఆ సమయంలోనే అప్పుడే నిద్రలో ఉన్నాను అనుకోండి, అప్పుడే అడిగారు అనుకోండి, పరిస్థితి ఏంటి, ఆ క్లాసు మొత్తం ఏమైపోయిద్ది, అశోకు నిద్రపోతాడు, వచ్చిద్దా రాదా? అసలు ఎంత భయంతోనే ఒక పక్క నావెలింతలో, ఒక పక్క నిద్ర, ఈ అసలు ఇది ఎలా వచ్చింది నాకు?
అంటే పక్కన కూర్చున్న వ్యక్తిని బట్టి. చూశారండి, మనం ఎంతో చక్కగా చక్కగా వినుకుంటా రాసుకుంటా ఉంటే పక్కనున్న వ్యక్తి ఒక అంటే నాది ఆయనకు రాలేదు కానీ ఆయన నాకు వచ్చింది. ఎలా వచ్చిందంటారు? చూశారండి, మంచి కన్నా చెడు స్పీడుగా వెళ్ళిపోయింది. అర్థమవుతుందండి? అందుకనే పక్కన కూర్చున్న ఒక లక్షణమే వస్తే, కొన్ని గంటల సేపు పక్కన కూర్చున్న వ్యక్తి లక్షణమే వస్తే, మరి సహవాసం విషయంలో మరి నువ్వు ఒక గం కొన్ని గంటలు కాదు, ఒక రోజు, రెండు రోజులు, ఒక వారం, ఒక నెల, ఒక సంవత్సరం నువ్వు సహవాసం చేస్తూ ఉంటే రావా? అర్థమవుతుందండి? ఆ లక్షణాలు గన నీవు సాతాను లక్షణాలు గన నీలో వస్తే అర్థమవుతుందండి, నువ్వు దేవునికి దూరం అయిపోతావు. మూవీ చూసే వారితో నువ్వు స్నేహం చేస్తూ నేను పవిత్రంగానే ప్రార్థన చేస్తానంటే కుదిరిద్దా? చేయలేవు. దొంగతో సహవాసం చేస్తూ నేను నీతిమంతుణ్ణి అని అంటే నేను నేను ఏ తప్పు చేయనంటే అది కుదిరిద్దా? డంబపు మాటలు మాట్లాడే వారితో నువ్వు ఆ ఉండి నేను పరిశుద్ధంగా నేను మాట్లాడతానంటే కుదిరిద్దా? కుదరదండి. అర్థమవుతుందండి? ఎందుకనంటే నీవు ఎవరితో అయితే సహవాసం చేస్తావో ఆ లక్షణాలే నీలో వస్తాయి. అస్తమానం ఒక వ్యక్తి బూతులు మాట్లాడుతూ అరుస్తూ లేకపోతే ఆళ్ళ గురించి ఏళ్ళ గురించి అంటూ ఉంటే అవి నువ్వు ఎంత నువ్వు పరిశుద్ధంగా ఉన్నా, నువ్వెంత ప్రార్థన చేసినా ఆ వ్యక్తి వెంట ఉంటే ఆ మాటలే వస్తాయి, అదే మనసులో ఉంటుంది, అవే లక్షణాలు వస్తాయి. అర్థమవుతుందండి? పిల్లలు ఒక విషయం గమనించండి, పిల్లలు మాట్లాడే మాట ప్రతి ఒక్కటి కూడా అవి ఎక్కడి నుంచి విన్నాయి? మంచి అయినా చెడైనా ఏ మాట అయినా ఎక్కడి నుంచి వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే పెద్దలు వినే మాటలను బట్టి పిల్లలు మాట్లాడుతూ ఉంటారు. నువ్వు పిల్లల ముందు ఒక వ్యర్థమైన ఒక బూతు మాటను తిప్పి మరలా అదే అంటారు. తర్వాత అప్పుడు అనకపోయినా బయటికి వెళ్ళినప్పుడైనా అదే అంటారు. అందుకని పిల్లల ముందు జాగ్రత్తగా మాట్లాడాలి. ఇంకా ఇంకా కొన్ని చాలా విషయాలు ఉన్నాయి, చాలా విషయాలు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇలా ఉంటే ఎవరైనప్పటికీ కూడా ఎవరు కూడా భూమి మీద అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేదు. ఒక ఆయనే నెరవేర్చారు. ఆయన ఎవరో? యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనే ఈ లోకానికి వచ్చి ధర్మశాస్త్రాన్ని నెరవేర్చారు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ప్రార్థన చేశారు, ఆయన వాక్యం చెప్పారు. తర్వాత ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. అదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఆయనతో ఆయన నమ్ముకున్నప్పుడు ఆయన లక్షణాలు అనేది రావాలి. యేసుక్రీస్తు ప్రభువారికి కోపం వచ్చింది. ఏ విషయాల్లో కోపం వచ్చింది? ఈ రోజున ఆ రోజున యేసుక్రీస్తు ప్రభువారు కోపపడితే ఎవరు మాట్లాడలా, ఎవరు ఏమనలేదు. ఏ ఏ విషయాల్లో కోపడ్డారు?
పిల్లల విషయంలో
ఒకటి పిల్లల విషయాల్లో, రెండు మందిరం విషయాలు. ఇప్పుడు అదే విషయం మనం అంటే ఏమంటారు? పిల్లల్ని ఏదన్నా అనొద్దు, పిల్లలని ప్రేమగా చూడాలి, పిల్లల విషయాల్లో జాగ్రత్త కలిగి ఉండాలంటే మేము చెబుతూనే ఉన్నాం, మాకు తెలియదా అంటారు. మందిరం విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, చక్కగా చూసుకోవాలి, మంచిగా ఉండాలని అంటే చేతనే ఉన్నాం అంటారు. అర్థమవుతుందండి? ఒక సేవకుడు చెప్పాడు అని అంటే అది యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఏదైతే కలిగి ఉన్నారో, ఎలాగైతే ఉన్నారో అదే విధంగా ఆ విషయమే అలా చేస్తాడో, పైగా అదే విషయం చెబుతారు. కానీ ఈ విషయాలు మనుషులకి లోక సంబంధంగా ఉండే వాళ్ళకి నచ్చవు. సిలువను గుర్చిన వార్త నశించుతున్న వారికి దేవుని శక్తి, ఆ తర్వాత నశించుతున్న వారికి ఎవరికంట వెర్రి తనం, మనకైతే దేవుని శక్తి అయ్యి ఉన్నది.
జరుగుతుంది.
అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఒక మాట చెబుతున్నారంటే దాన్ని ఆలోచించి ఎందుకన్నారు, ఎందుకు చెప్పారనే విధానం లేకపోతే నువ్వు దేవునితో నువ్వు సహవాసం చేస్తున్నావా? ఒకటి గమనించాలి, ఏదైనప్పటికీ కూడా ఏది కూడా మనం ఏది మాట్లాడుతున్నా ఏది చేస్తున్నా అదంతా అప్పటికప్పుడే జరగదండి. బైబిల్ గ్రంథం ఏం చెబుతుందో తెలుసా? మనుషుడా, నువ్వేదైతే విత్తుతావో ఆ పంటనే నువ్వు కోస్తావు. ఈ రోజున నువ్వు ఏదైతే కలిగి ఉన్నావో, ఎలా అయితే ప్రవర్తిస్తున్నావో ముందు కాలంలో నువ్వు ఆ పంటనే కోస్తావు. అర్థమవుతుందండి? ఇప్పుడెప్పుడో వరి గింజ నాటారు, ఏం పంట కోస్తావు? వరే కోస్తావు. గోధుమ గింజ నాటితే గోధుమలే కోస్తావు. అర్థమవుతుందండి? నువ్వు ప్రేమను విత్తితే ప్రేమే నువ్వు కలిగి ఉంటావు, ప్రేమే నీ దగ్గరకు వచ్చింది. నువ్వు కోపం లేకపోతే ద్వేషం ఈ కలిగి ఉంటే వాళ్ళే నీ దగ్గరకు వస్తారు, అలాంటి వాళ్ళే వస్తారు. నువ్వు ప్రేమ కలిగి ఉంటే నీ దగ్గరకే ప్రేమ కలిగిన వాళ్ళే వస్తారు. నువ్వేదైతే కలిగి ఉంటావో దానిని బట్టి నీ జీవితం అనేది ఉంటూ ఉంటుంది. అందుకని ఇదంతా ఎందుకు చెప్పానంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగైతే పరిశుద్ధంగా ఉన్నారో అదే విధంగా ఉండుటకు ఏం చేయాలి? ప్రయత్నించాలి, క్రీస్తుతో సహవాసం చేయాలి. యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి ఎందుకు వచ్చారు? ఆయన వచ్చిన సందర్భాలు చాలా విషయాలు ఉన్నాయి. అందులో ఈ రోజు నేర్చుకున్న విషయం ఏంటి?
ధర్మశాస్త్రం
ధర్మశాస్త్రమును నెరవేర్చుటకు వచ్చారు, కొట్టివేయటకు ఆయన రాలేదు.
రాలేదు.
అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఇంకా కావాలని గ్రంథం చదివితే మనకు అర్థమవుతుంది. మరి యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం శిలువలో తన ప్రాణాన్ని పెట్టారు కాబట్టి ప్రతి ఒక్కరు ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉండాలి. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.